హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క ధన్యవాదాలు. చూడండి, marugu mandu. ఈ marugu mandu అనేది మనము మొత్తం ఏడు రకాల చెట్ల ఆకులతో తయారు చేస్తాము. అవి ఏంటంటే అతిపతి చెట్టు మరియు హంస మొక్క మరియు వాటితో పాటు ఇంకొక ఐదు రకాల చెట్ల ఆకులు, కాయలు, ఏర్లు వీటితోటి తయారు చేస్తాము. అవి కూడా మీకు వేరే వీడియోలలో చెప్తాను. పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే మా నెంబర్ ఇచ్చాము, ఫోన్ చేయండి. మనం ఇచ్చే marugu mandu హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇది భార్యాభర్తల మధ్య గొడవలకు కానీ, ప్రేమికుల సమస్యలకు కానీ, మన మాట వినాలి అనుకునే వాళ్లకు కానీ, లేకుంటే మన శత్రువుకు మన మాట వినేటట్టు మన కాళ్ళ కింద పడి ఉండేటట్టు చేసుకోవడం కోసం కానీ ఈ మరుగుమందును ఉపయోగించవచ్చు. మీ మా వీడియో మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.